నిరూపించారు. ఈ అవిసె గింజల్లో ఆల్ఫా లెనోలెనిక్ యాసిడ్ మరియు ఒమేగా త్రీ ఫ్యాటీ యాసిడ్స్ ఈ రెండిటి కాంపోజిషన్ చాలా ఎక్కువ మోతాదులో ఉంటుందన్నమాట. ఈ అవిసె గింజల్ని ప్రతినిత్యం వాడటం వల్ల గుండె జబ్బులు, హార్ట్ అటాక్ వచ్చే రిస్క్ చాలా పర్సంటేజ్ తగ్గుతున్నది. రక్తనాళాలు స్మూత్గా ఉంటున్నాయి కాబట్టి బీపీ కూడా రాకుండా నిరోధించడానికి కూడా ఇది ఎక్కువ సపోర్ట్ చేస్తున్నది అని రెండు లక్షల యాభై వేల మంది మీద పరిశోధన చేసి మరీ నిరూపించారు. అవిసె గింజలు పెట్టించి గుండె జబ్బులు రావటానికి కారణమయ్యే కొవ్వు, కొలెస్ట్రాల్ రక్తనాళాల గోడల్లో, గుండె రక్తనాళాల్లో పూడికల్ని ఎలా నిరోధిస్తున్నది, ఎట్లా అడ్డుకుంటున్నదని నిరూపించారనమాట. ఇరవై ఏడు పరిశోధనా పత్రాలు ఈ హార్ట్ రక్తనాళాల్లో కొవ్వు, కొలెస్ట్రాల్ పేరుకోకుండా అవిసె గింజలు ఉపయోగపడుతున్నాయి. బీపీ కూడా పెరగకుండా నిరోధించడానికి రక్తనాళాలు